Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో హనుమాన్ జయంతి రోజున ఏర్పడే కొన్ని శుభయోగాల వల్ల ఏ రాశి వారికి అదృష్టం కలిసి వస్తుందో ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. హనుమాన్ జయంతి ప్రతి సంవత్సరం చైత్రమాసం శుక్లపక్ష పౌర్ణమి రోజున జరుపుకుంటారు. హనుమంతుని జన్మదినాన్ని హనుమాన్ జన్మోత్సవంగా జరుపుకుంటారు. ఈ ఏడాది రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పన్నెండు శనివారం నాడు వచ్చింది. ఈ రోజున హనుమంతుని పూజించటం వల్ల కష్టాలు తొలగిపోయి జీవితంలో సుఖశాంతులు సమృద్ధిగా లభిస్తాయని నమ్ముతారు. హనుమంతుని అనుగ్రహం పొందటానికి భక్తులు ఈ రోజున హనుమంతుని ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకొని పూజలు చేస్తారు, వ్రతం కూడా ఆచరిస్తారు. హనుమంతుని అనుగ్రహం పొందటానికి కొన్ని విషయాలను గుర్తుంచుకోవాలి. ఈ రోజున హనుమంతుడి ఆలయంలో రామ్ చరిత మానస్, హనుమాన్ చాలీసా పారాయణం చేస్తారు. ఈ ఏడాది హనుమంతుడి జన్మదినోత్సవం రోజున కొన్ని అరుదైన యాదృచ్ఛిక సంఘటనలు ఏర్పడనున్నాయి. దీంతో కొన్ని రాశులకు చాలా శుభప్రదంగా ఉంటుంది. కనుక ఈరోజు ఆ అదృష్ట రాశులు ఏవో తెలుసుకుందాం. పంచాంగం ప్రకారం బజరంగబలి హనుమంతుడి జన్మదినోత్సవం చైత్రమాసం పౌర్ణమి రోజున. ఈ రోజున హనుమంతుడు కేసరి అంజని దంపతులకు జన్మించాడు. హనుమంతుడితో పాటు రాముణ్ణి, సీతాదేవిని పూజించటం శుభప్రదం. ఈ రోజున అనేక అరుదైన యాదృచ్ఛిక సంఘటనలు జరగనున్నాయి. అటువంటి పరిస్థితుల్లో కొన్ని రాశులకు చెందిన వ్యక్తులపై హనుమంతుని ఆశీస్సులు ఉంటాయి. దీని కారణంగా ఆ రాశికి చెందిన వ్యక్తులు ఆర్థిక లాభాలతో పాటు కెరియర్, వ్యాపార రంగంలో గొప్ప విజయాలను పొందే అవకాశం ఉంది. హనుమంతుడి జన్మదినోత్సవం రోజున ఏ అరుదైన యాదృచ్ఛికం ఏర్పడనున్నదంటే పంచాంగం ప్రకారం రవి, జయ, యోగ, హస్త, చిత్ర జరుపుకుంటారు. అంతేకాదు, ఈరోజు బుధుడు, శుక్రుడు, శనీశ్వరుడు, రాహువు, సూర్యుడు మీనరాశిలో ఉంటారు. దీనితో పాటు బుధాదిత్య, శుక్రాదిత్య, లక్ష్మీనారాయణ, మాలవ్య రాజయోగం మీనరాశిలో ఏర్పడుతుంది. దీంతో మొత్తం పన్నెండు రాశులపై ప్రభావం చూపించిన కొన్ని రాశులకు చెందిన వ్యక్తులు మాత్రం ఎంతో ప్రయోజనం పొందబోతున్నారు. ఏ రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుంది? మొదటగా వృషభ రాశి. హనుమంతుడి జన్మదినోత్సవం రోజున వృషభ రాశి వారు బజరంగ బలి అపారమైన ఆశీర్వాదాలను పొందుతారు. వృషభ రాశి వారు చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేస్తారు. నిరుద్యోగులకు ఉపాధి లభించవచ్చు. ప్రతి రంగంలో విజయంతో పాటు ఆర్థిక లాభం పొందే అవకాశాలు ఏర్పడతాయి. ఎప్పటి నుంచో రావలసిన డబ్బులు వస్తాయి. అలాగే పెట్టుబడి పెట్టిన మూలధన డబ్బులు పెరుగుతాయి. రెండవది మిథున రాశి. హనుమాన్ జయంతి రోజున అరుదైన యాదృచ్ఛికం కారణంగా మిథున రాశి వారిపై బజరంగబలి ఆశీర్వాదం ఉండనుంది. ఈ సమయంలో మిథున రాశి వారికి పెండింగ్లో ఉన్న పనులు పూర్తి అవుతాయి.
ఆర్థిక లాభం కోసం మెరుగైన మార్గాలను ఎంచుకుంటారు. దీర్ఘకాలిక ఒత్తిడి నుంచి ఉపశమనం కలుగుతుంది. మీరు వృత్తి వ్యాపారంలో ఆశించిన విజయాన్ని పొందే అవకాశం ఉంది. కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. ఆకస్మిక ఆర్థిక ధనలాభం పొందనున్నారు. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. మూడవది కుంభరాశి. కుంభరాశి వారికి హనుమాన్ జయంతి ఆనందాన్ని బహుమతిగా తీసుకువస్తుంది. ఈ కాలంలో కుంభరాశి వ్యక్తులు అపారమైన ఆర్థిక లాభాలను పొందవచ్చు. కెరియర్ పరంగా చాలా ప్రయోజనాలు పొందనున్నారు. వ్యాపారస్తులు పెట్టుబడికి సమయం అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక లాభం పొందే అవకాశం ఉంది. కుటుంబ సభ్యులు, స్నేహితుల నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. అంతేకాదు, శుభవార్త వినే అవకాశం ఉంది. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.